అందరికీ నమస్కారం. ఈ రోజున మరి కూటమి ప్రభుత్వం మనకి ఇదివరకున్న ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు మళ్ళీ లేకుండా మరి ఏదైతే మన రేషన్ దుకాణదారుల వద్దకే మన యొక్క రేషన్ దారులను అందరినీ కూడా రప్పించడం, మరి వేస్ట్ ఆఫ్ మనీ సుమారు మరి అమాలికి ఇద్దరికి కలిపి 21,000 వారికి జీతాల నిమిత్తం, అలాగే వ్యాను ఇన్స్టాల్మెంట్ల నిమిత్తం, వ్యాన్ ఖర్చుల నిమిత్తం సుమారు నెల వచ్చేటప్పటికి ఒక 50,000 రూపాయలు పైగా మరి వేస్ట్ ఆఫ్ మనీ కింద ఉండేది. కాబట్టి అలాగే మరి ఇక్కడ కొంతమంది ప్రజలు చెప్తున్నారు, మరి వ్యాన్ వచ్చినప్పుడు ఆ ఏదో వీధిలోకి రావడం, ఆ టైంకి ఎక్కడో అక్కడ లేకపోవడం, మళ్ళీ రాకపోవడం, మిస్ అవ్వడం జరుగుతూ ఉండేది. మరి ఈ రోజున ఏదైతే మనకి నుంచి 15 రోజులు సుమారు మరి మన రేషన్ డీలర్ గారు చెప్తున్నారు, 15 రోజులు సుమారు మరి ఇక్కడ 1 నుంచి 15వ తారీఖు వరకు మేము ఇక్కడ ఇస్తామండి ఎవరు వచ్చినా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఏ రకంగానే పని పాడవకుండా సాయంకాలం పని నుంచి వచ్చిన తర్వాత ఈ రేషన్ దుకాణం దగ్గరికి రావడం జరుగుతుంది. అదే వ్యాన్ అయితే చాలామంది కొంతమంది మా దగ్గరికి వస్తుందని అనుకున్నారు, కానీ చాలామంది మరి మిస్ అయ్యారని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మరి ఏదైతే మన ఈ రేషన్ బియ్యంలో ఫోర్టిఫైడ్ రైస్ అని మన గవర్నమెంట్ ఒక కేజీకి 100 కేజీలకి ఒక కేజీ ఫోర్టిఫైడ్ రైస్ కలిపి B12 మరి విటమిన్స్కి సంబంధించిన ఫోర్టిఫైడ్ రైస్ కూడా అందించడం జరుగుతుంది. చాలామందికి అవగాహన లేక మరి దాన్ని ఏదో ప్లాస్టిక్ బియ్యం అని చెప్పి పక్కన తెట్టు తీసి పక్కన పారేయడం, ఒక 20% మంది పూర్తిగా వాడకపోవడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ అవగాహన కల్పించి ఈ డీలర్ గారు మరి అమ్మ ఈ విటమిన్స్ అని చెప్పి ప్రతి వాళ్ళకి చెప్పడం వల్ల మరి ఈ శ్రద్ధ ఈ రేషన్ డీలర్లకే ఉంటుందని తెలియజేసుకుంటూ, మరి మన యొక్క ఏదైతే మన రేషన్దారులు ఉన్నారో వారు వ్యాను అలాగే దీనికి డిఫరెన్స్ చెప్తారు. చెప్పండి.
ఆ టైం మనం ఉండకపోతే వెళ్ళిపోతుంది. మళ్ళీ మొన్నటి వెళ్తానంటే ఏ ఇల్లు పక్క ఇల్లు ఇంకో ఇల్లు ఇంకో పొలం ఇంకో ఊరు పోతుంది.
ఇక్కడ అయితే 15 రోజులు ఏదో రోజు అది
ఇక్కడైతే 15 రోజులు తెచ్చుకున్నాం. ఏ టైం వచ్చినా ఎన్ని గంటలకు వచ్చినా ఇచ్చేస్తారు.
అయితే ఇదే బాగుందంటారు ఇప్పుడు.
ఇదే బాగుంది, ఇదే బాగుంది.
ఓకే, thank you.
మాకు
మరి మన ఏదైతే మన రేషన్ తీసుకునే ఆయన మరి ఈ టైంకి ఇక్కడ ఉండడం జరిగింది. మన దుకాణం అయితే ఈ 15 రోజులు ఏ రోజు రోజు పని నుంచి వచ్చిన తర్వాత తీసుకుంటాం. అదే వ్యాన్ అయితే ఏదో సందులో లేకపోతే వీధిలోకి వచ్చి ఆ చివరి నుంచి తీసుకోకపోతే మళ్ళీ అతని కోసం ఎక్కడున్నాడో నెతుక్కుంటూ వెళ్ళవలసి వచ్చేది.
తెచ్చుకున్నాం, ఎదుర్కోవాలి వచ్చేది
ఆ టెన్షన్ లేకుండా మేము ఉన్నాం ఈ రోజునని చెప్పి తెలియజేసుకుంటూ
ఇప్పుడు నూతనంగా ఎన్డీఏ గవర్నమెంట్ పెట్టిన విధానం, పాత పద్ధతి విధానాన్ని అమలు చేయడం వల్ల ఇక్కడ ఉన్న రేషన్దారులు అందరూ కూడా గతంలో ఉన్న వ్యాన్ విధానాన్ని, ఆ ఇబ్బందుల్ని వివరించడం జరిగింది. ఇప్పుడు పాత పద్ధతిలో మాకు బాగున్నాయి. ఈ మాకు ఖాళీ టైంలో వచ్చి తీసుకోవడానికి మాకు అనువుగా ఉంది. కొత్త పద్ధతి వల్ల మాకు ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయని వారందరూ చెప్పడం జరుగుతుంది. వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ పెట్టిన ఈ విధానమే బాగుందని అందరికీ భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ విధానాన్ని కొనసాగించవలసిందిగా రేషన్దారులు అందరూ కోరుకుంటున్నారు.
కోరుతున్నారు.
కోరుకుంటున్నాం.
ఈ విధానమే మరి అందరూ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నారు కాబట్టి సెలవు తీసుకున్నాం. Thank you.